Hi friends, welcome back my YouTube channel. One lakh challenge ఈ రోజు వచ్చేసి day twenty nine అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది. మనం ఇంకా ఆన్లైన్కి వెళ్ళలేదు, ఎందుకంటే గ్యాస్ ఫిల్ చేసుకోవాలి ఫస్ట్. నిన్న వర్షం పడిందని మొత్తం గూట్లో ఉన్న ఎలకలు చూడండి, ఏదైనా మేత పెడితే అన్నీ బయటకు వచ్చేస్తాయి. అలాగా వర్షం పడ్డప్పుడే ఆటో డ్రైవర్కి మరి చేయాలనిపిస్తుంది ఎటో తెలియదు, కానీ మొత్తం ఆటోలు కిలోమీటర్ కిలోమీటర్న్నర అంతా లైనే ఉన్నాయి సిఎన్జి బంకులో. అవి ఉంటే టైం వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం ఉంటుంది, కాకపోతే కొంచెం ఖాళీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫిల్ చేసుకుని మనం రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. మనం అయితే గ్యాస్ ఫిల్ చేసుకుని ఆన్ చేస్తాం అనమాట. ఆన్ చేసిన పది నిమిషాలకి రైడ్ అయితే పడింది ర్యాపిడోలో. ఎనిమిది కిలోమీటర్లకి వన్ థర్టీ సిక్స్ అయితే వచ్చింది కిష్టారెడ్డిపేట అంట. మనం కస్టమర్ ఫోన్ చేసాను, వస్తున్నారు, పికప్ చేసుకుని డ్రాప్ లొకేషన్ అయితే వెళ్ళిపోదాం.
ఓటీపీ కొట్టావా? నేను పాన్ షాప్ కూడా పోనా?
వన్ థర్టీ త్రీ మనకి జస్ట్ ఇప్పుడే రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది కిష్టారెడ్డిపేట దగ్గర. వన్ థర్టీ త్రీ అయితే వచ్చింది సెవెన్ పాయింట్ సిక్స్కి. ఆ రైడ్ క్లోజ్ అవగానే లింగంపల్లి రై రైల్వే స్టేషన్కి రైడ్ పడింది, కానీ నొక్కేటప్పటికి పోయింది. ర్యాపిడోలో మీకు తెలియదే ఉంది, ఎలా వస్తుంది అలా పోతుంది కదా. వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. మనకి ర్యాపిడోలో డ్రాప్ అయితే పడింది చిన్నది, ఫోర్ పాయింట్ ఫోర్కి ఎయిటీ నైన్ అంతా చూపించింది. కస్టమర్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకుందాం. నైన్ హండ్రెడ్ మైలేజ్ ఉంది. ఎయిటీ త్రీ అన్న.
మనకి సెకండ్ డ్రాప్ కూడా కంప్లీట్ అయిపోయింది. బీరంగూడ కమాన్ ఆపోజిట్ లో ఎయిటీ త్రీ అయితే వచ్చింది. చూద్దాం థర్డ్ డ్రాప్ ఎక్కడికైతే పడుతుందో వెయిట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది. ఫోర్ హండ్రెడ్ మీటర్స్ చూపిస్తుంది. పికప్కి వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం.
Four six one three.
One ninety nine madam వెనకాల స్టాండ్. ఇక్కడ డ్రాప్ అయితే అయిపోయింది. ఇక్కడ హైటెక్ సిటీ వైట్ ఫీల్డ్ రోడ్లో ఫోనెక్స్ ఉంటారు కదా, అక్కడ అయితే అయ్యింది. టూ హండ్రెడ్ వచ్చింది మనకి పద్నాలుగు కిలోమీటర్లకి. ఇక్కడ ఏం పడవు, మనం చోట ఆంజనేయ నగర్కి వెళ్ళిపోదాం లోపలికి. అక్కడికి వెళ్ళిపోతే అక్కడి నుంచి అయితే ఒక రైడ్ పడుతుంది తీసుకుందాం. మనకి ఊబర్లో చిన్న డ్రాప్ అయితే పడింది ఇక్కడ మన చోట ఆంజనేయ నగర్లో. పికప్ అయితే వెళ్ళిపోదాం. నైంటీ టూ అయితే చూపించింది అమౌంట్. మైండ్ స్పేస్ అని పికప్ చేసుకుందాం.
Four eight one eight. Four eight one eight.
Ninety three madam పీచెక్. మనకు డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మైండ్ స్పేస్ లోపల building number nine ninety three అయితే వచ్చింది త్రీ పాయింట్ ఫైవ్కి. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో వెయిట్ చేద్దాం. మనకు ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది. రాయదుర్గం మెట్రో దగ్గర పికప్ అయితే వెళ్ళిపోదాం. కస్టమర్ని పికప్ చేసుకుందాం. నేను ముందేమనుకుని ముందుకు వచ్చేసాను, మళ్ళీ రాంగ్ రూట్ లో ఇలా బ్యాక్ సైడ్ రివర్స్ లో వెళ్ళిపోతున్నా. జాగ్రత్తగా చూసుకుని.
Double six four one.
One fifty seven. మనకి రైడ్ అయితే అయిపోయింది. కస్టమర్ వన్ సిక్స్టీ అయితే వన్ సెవెంటీ అయితే ఇచ్చారు. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ చేద్దాం. మనకు ఊబర్లో డ్రాప్ అయితే పడింది. ఇక్కడ ఉన్నారు పక్కనే, ఒక హాఫ్ కిలోమీటర్ పికప్కి అయితే వెళ్ళిపో, కస్టమర్ పికప్ చేసుకుందాం.
ఇంకొంచెం ముందు చూస్తున్నారే.
ఉందా madam?
U S consulate road
ఇదే మేడం ఆ రోడ్డు అయితే
one fifteen by one
U S ambassador office దగ్గర టూ సెవెంటీ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి ఒక ఆఫ్లైన్ డ్రాప్ పడింది, అక్కడ నుంచి సేమ్. ఇది గచ్చిబౌలి సర్కిల్ దగ్గర టూ హండ్రెడ్ అనమాట, ఆరు కిలోమీటర్లకి డ్రాప్ అయితే వెళ్ళిపోదాం. టూ హండ్రెడ్ అయితే ఇచ్చారు. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో, వెయిట్ చేద్దాం. మనకు ఊబర్లో అయితే డ్రాప్ అయితే పడింది. ఇక్కడ ఇందాక ఆఫ్లైన్ డ్రాప్ అయితే తీసుకున్నాం కదా, అక్కడే అనమాట. త్రీ హండ్రెడ్ మీటర్స్ పికప్ వచ్చేసా. కస్టమర్ కాల్ చేసా వస్తున్నా అన్నారు.
two one four five.
దస్ మినిట్ హో గయా మేడం వెయిటింగ్ టైం.
భయ్యా లిఫ్ట్ రాలేదు భయ్యా,
మీరు అర్జెంట్ అయితేనే చేసుకోవాలి కదా మేడం, ఇంత టైం వేస్ట్ అవుతే ఎలాగ మేడం?
ఆఫీస్కే పోతున్నా భయ్యా నేను, లిఫ్ట్ రాలేదు, లిఫ్ట్ ఒక ఫ్లోర్లో అయిపోయింది చాలాసేపు.
One one nine madam వెనకాల స్కాన్. మనకి ర్యాపిడోలో డ్రాప్ అయితే పడింది. టూ పాయింట్ టూ కిలోమీటర్స్ అంట పికప్ లొకేషన్. వెళ్దాం, క్యాన్సిల్ చేయొద్దని చెప్పా, అయితే పికప్ చేసుకుందాం. Pin madam
Pin double five nine seven.
One fifty eight. మనమైతే రైడ్ ముగించేసుకుని ఎయిట్ కల్లా లాస్ట్ రైడ్ అయిపోయింది. అక్కడ నుంచి గ్యాస్ బిల్ చేసుకుని నేనైతే ఇంటికి వచ్చేసాను. అంటే లాస్ట్ రైడ్ కన్నా ముందు ఒక రైడ్ నేను జూబ్లీహిల్స్ దగ్గర తీసుకున్నా. అక్కడ నుంచి మణికొండ అయితే వెళ్ళాను, పుప్పలు కూడా. అక్కడ ఏం జరిగిందంటే పుప్పలు కూడా వెళ్ళిన తర్వాత కస్టమర్ లొకేషన్కి వెళ్ళాక సిగ్నల్ లేదు, నాకు కూడా లేదు, మేడం కూడా లేదు. అయితే స్కాన్ చేశారు, అవ్వట్లేదు అంటే నెంబర్ చెప్పాను, నెంబర్ చెప్పినా కూడా అవ్వట్లేదు. భయ్ నేను పైకి వెళ్ళి ఇంటి దగ్గర నుంచి చేస్తాను పేమెంట్ అన్నారు. పది నిమిషాలు వెయిట్ చేశాను. సరే చేశారేమో అని చెప్పి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ బయటకు వచ్చి చెక్ చేసుకున్నాను, అవ్వలేదు. అవ్వలేదు అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇలా వాచ్మెన్ అడిగాను, అన్న నేను ఇందాక ఒక ఒక మేడంని డ్రాప్ చేశాను కదా, ఆ డబ్బులు ఇవ్వలేదు, ఇంకా అమౌంట్ కొడతానన్నారు, కొట్టలేదు అని చెప్తే, అదేంటి నువ్వు తీసుకోలేదు అంటే తీసుకోలేదు అని చెప్పాను. అడ్రస్ చెప్తే అదే ఫ్లాట్ నెంబర్ చెప్పారు. నేను వెళ్ళి అడిగితే త్రీ టైమ్స్ కాలింగ్ బెల్ కొడితే అప్పుడు వచ్చారు. అయితే ఆమె ఏమంటుందంటే, ఎందుకు నెంబర్ అదే ఫోన్ చేయాలి కదా అది ఇది అంటే, మీ ఫోను ఓన్లీ కస్టమర్ నుంచి వెళ్తుంది కదండి, మీ పర్సనల్ నెంబర్ నా దగ్గర ఉండదు కదా చేయడానికి అంటే, మర్చిపోను భయ్యా అని. అంటే ఇప్పుడు నాకు నమ్మి నేను వాళ్ళని నమ్మాను. అలా చాలాసార్లు నేను మోసపోయాను ఆల్రెడీ. రెండు మూడు సార్లు కూడా అమౌంట్ కొడతానని చెప్పి కూడా కొట్టకుండా వదిలేశారు. సర్లే ఆయన ఈసారి కూడా నమ్మాను, అయినా సరే నాలుగోసారి కూడా నమ్మితే ఈసారి కూడా మళ్ళీ వాళ్ళు అలాగే మోసం చేశారు. చివరికి ఫ్లాట్ నెంబర్ ఉంది కాబట్టి సరిపోయింది. పైకి వెళ్ళి అమౌంట్ అడిగితే అప్పుడు వేసారనమాట. అలా తీసుకుని వచ్చేసాను. ఇప్పుడు మన ఎర్నింగ్స్ అయితే చూపిస్తే ఈ రోజు అయితే ఇది ఒక బ్యాడ్ డే అనమాట. నాకు ఒక ట్వంటీ మినిట్స్ టైం వేస్ట్ అయితే అయిపోయింది ఆ మేడం వల్ల. ఎర్నింగ్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు. ఊబర్లో వచ్చేసి ఫోర్టీన్ జీరో సెవెన్ అయింది. ర్యాపిడోలో చూద్దాం. ర్యాపిడోలో వచ్చేసి ట్వెల్వ్ టెన్ అనమాట. టోటల్ వచ్చేసి టూ ఎయిట్ ఎయిట్ జీరో. అంటే ఆఫ్లైన్ కూడా కొట్టాను ఒక త్రీ హండ్రెడ్, మొత్తం టూ ఎయిట్ ఎయిట్ జీరో అయితే అయింది. చూశారు కదా మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి వీడియో బూస్టప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.